ఓం శ్రీ మహాగణపతి మహా ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ ఓం శ్రీ దత్తదుర్భే నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మీన లగ్న జాతకులకు శని భగవానుడు ఏ విధంగా ఫలితాలు ఇస్తాడో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మీన లగ్నం లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి డబ్బు బాగా ఖర్చు అవుతుంది. అదే కాకుండా వీరికి సుఖహీనం కలుగుతుంది. అంటే సుఖహీనం అనేది వివాహం అయిన తర్వాత ఇద్దరికి భార్యాభర్తలకి అనేది సుఖానికి దూరంగా ఉండటానికి ఆస్కారం. కాబట్టి వీరు లక్ష్మీనారాయణ పూజ చేయండి. అంతేకాకుండా శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు చదవండి. నలమహారాజు గారి కథ చదివినట్లయితే ఇద్దరు భార్యాభర్తలు విడిపోకుండా ఉండడానికి ఆస్కారం. రెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి ధన సంపాదన ఉంటుంది, కానీ డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి వీరు ప్రతి శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి కవచంతో పాటు లక్ష్మీదేవికి కుంకుమతో అష్టోత్తరం చదవండి. మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సంపూర్ణమైన ఆయుస్సు ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఏ పని చేసినా అది విజయవంతం అవుతుంది. డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్టయితే వారికి మాతృ సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. కానీ వీరికి భూలాభం, డబ్బు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే భూలాభం అంటే భూములు కొనుగోలు చేయటం కానీ అమ్మటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి సంతానం వలన ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏడు మంగళవారాలు, ఏడు శనివారాలు ఆంజనేయ స్వామి పూజ చేయించండి. లేదా మన్యసూక్త పారాయణ నలభై మూడు రోజుల పాటు చేయండి. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యల వల్ల ఆర్థిక ఇబ్బందులు కలగడానికి ఆస్కారం. కాబట్టి ఆంజనేయ స్వామికే వీరు జీవితాంతం ప్రతి మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ స్వామివారికి ఆకు పూజ చేయించుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఆస్కారం. సప్తమ స్థానం అంటే ఏడో స్థానంలో ఉన్నట్టయితే దంపతులకు అంటే ఈ జాతకునికి వివాహం అయిన తర్వాత ఆపదలు రావడానికి ఆస్కారం. కాబట్టి వీరు సుందరకాండ పారాయణ చేయండి. సుందరకాండ పారాయణ చేసి ఆవులకు ఆహారం అందించండి. ప్రతిరోజు వివాహమైన తర్వాత ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదివి సింధూరం నుదుటను ధరించండి. అష్టమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి కాబట్టి డబ్బు నిలబడాలి కాబట్టి లలిత సహస్రనామ పారాయణ చేయండి. పక్షులకు ఆహారం అందజేయండి. జీవితాంతం ప్రతిరోజు గోడ మీద కాకులకి ఏవైతే పక్షులు తింటాయో ఆహారం, నీరు అందజేయండి. తొమ్మిదవ స్థానం తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి పితృసుఖం చాలా తక్కువగా ఉంటుంది. జీవితం కూడా సాధారణంగా జీవనం గడపడానికి ఆస్కారం. కాబట్టి వీరు కూడా హనుమాన్ చాలీసా చదువుకోవటం, ప్రతిరోజు ఆంజనేయ స్వామి చుట్టూరు ప్రదక్షిణ చేయటం, ప్రతి సోమవారం సోమవారం శివుడికి ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకోండి. పదవ స్థానంలో ఉన్నట్లయితే లోభత్వం ఉంటుంది. ఈ లోభత్వం లేకుండా ఉండాలంటే ప్రతి సోమవారం సోమవారం శివాలయం దర్శించడం, శివుడికి అభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు చదవండి. పదకొండవ స్థానంలో ఉన్నట్లయితే వీరికి శాంతి, కుటుంబ సుఖం ఉంటుంది. ఎలాంటి డబ్బులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే తీర్థయాత్రల వలన తీర్థయాత్రల వలన అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు. కాబట్టి వీరు నలమహారాజు గారి కథ, ఆంజనేయ స్వామిది అష్టోత్తరం ప్రతిరోజు చదువుకోవటం చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం. అయితే ఈ మీన లగ్నం వారు ప్రతిరోజు సింధూరం ధరించటం, ఆంజనేయ స్వామి దండకం చదవటం చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పనిసరిగా కాకులకు, పశువులకు, ఆవులకు ఆహారం, నీరు అందజేయండి. ఆ శని భగవానుడు ఎల్లప్పుడూ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.